సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఎవరెవరికి జాతక ఫలితాలు తెలియని వారి కోసం పరిహారాలు, జాతకం లేని వారు ఈ పోస్టు చాలా ఉపయోగపడుతుంది. అంటే పుట్టిన సమయం లేని వారికే కాదు, జాతకం ఉన్న వాళ్ళకు కూడా చేసుకోవచ్చు. aditya hrudayam ఈ సూర్యునికి సంబంధించింది. ఈ aditya hrudayam రామ రావణ యుద్ధ సమయంలో అగస్త్య మహర్షి రామునికి ఉపదేశించాడు. దీన్ని రోజు ప్రాతకాల సమయమున పఠించడం వలన ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సంపదలను పొందుతారు. మరియు మనిషిలోని దాగి ఉన్న కామ క్రోధాది అంతఃశత్రువుల్ని నాశనం చేస్తుంది. అంటే పాపాలని నాశనం చేస్తుంది, చింతల నుండి దూరం చేస్తుంది, దుఃఖముల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతినిత్యం పఠించిన పిదపనే రాముడు రావణుపై విజయం సాధించాడని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.